మూవ్ అవుతుంది అంటారు మేడం? ఎలా కొనసాగుతుంది?
చూస్తానే ఉన్నారుగా, అందరు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, చూస్తానే ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితులు ఒక రైతులు ఆత్మహత్య ఒకటే తక్కువ అవుతా ఉంది. ఈయన జ ఒకప్పుడు గిట్టుబాటు ధర ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పోర్ట్ అనేది కొనసాగించారు, రైతులకు ఇబ్బందే లేదు. ఈ రోజున పురుగుల మందు పెట్టుకొని రైతులు మేము ఏం చేయాలి, కూలీలకు కూడా డబ్బులు రాని పరిస్థితి అవుతుంది, ఇంత దారుణంగా అడుగుతున్నారు, ఏం చేయాలి, లక్ష రెండు లక్షలు పెట్టుబడి పెట్టుకుంటే మాకు వచ్చేది కూడా కూలీలు వారా కూడా రావట్లేదు అనేసి రైతులు పురుగుల డబ్బా పట్టుకొనల్లా లైవులు ఇస్తా ఉన్నారు. అలాంటి రైతుల్ని చూసైనా ఇప్పుడున్న chandrababu గారు సీఎం గారు కనీసం వాళ్ళ బాధని ఏ విధంగా అన్నది కూడా అర్థం చేసుకోకుండా ఆ రైతులు రైతు భరోసా అన్నారు ఇరవై వేలు, అది కూడా వేయలేదు. అదైనా వేస్తే వాళ్ళకి కొంచెం ఓరడొచ్చేది, అది కూడా వాళ్ళకి అందలేదు. ఈ విధంగా రైతులకి అనేది చాలా వరకు అన్యాయం జరుగుతూ ఉంది.
అంటే టైం పడుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కాలువలు అవి రాలేదు, అందుకని పంట కొంచెం తక్కువగా పండింది. ఈయన వచ్చిన తర్వాత ఈయనది బంగారు పాదం, ఈయన వచ్చిన తర్వాత పంటలు ఎక్కువగా పండాయి అంటున్నారు కదా.
అసలు ఈయన వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఎండలు తప్ప వర్షాలు రావు. వర్షాలు వచ్చినా రైతుకి గిట్టుబాటు ధర అయినటువంటి ఏది కూడా లబ్ధి పొందదు. chandrababu గారు ఆ పాదం అలాంటిది. అయినా అయినప్పటికీ కూడా పండించుకున్నారు రైతులు. దా దేవుడు దయతో రైతులకి పంట అనేది పండింది. కానీ ఇప్పటికీ ఆ గిట్టుబాటు ధర లేక రైతులు ఏడదాకా తెచ్చుకొని కూడా మిర్చి చూపించి మేము సూసైడ్ చేసుకుంటాము, మాకు కూలీలు కూడా రావట్లేదు అనే పరిస్థితి అలో రామచంద్ర అని వీడియోలు కూడా పెడతా ఉన్నారు. ఒకసారి cm chandrababu గారు చూడండి, మీరు రైతులను ఒక్కసారి చూడండి, వాళ్ళ బాధ ఏంటో తెలుసుకోండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ధరలు కూడా అంతగా మంచిగా ఏం లేదు, అప్పుడు కూడా పదహారు వేల కాడికే కొనసాగింది. ఈయన వచ్చిన తర్వాత మహా అయితే ఒక రెండు వేలు తగ్గింది అన్నట్టు మాట్లాడుతున్నారు.
అది అనేది రైతులు చెప్పాలండి, మీరు కాదు. మీరు మీరు అనుకున్నట్టుగా ఇప్పుడు ఎలా ఎలా అయితే ప్రజలకి పంగనామం పెట్టారో అదే విధంగా కూడా దీనికి కూడా మీరు మాయ చేసి మా మారేడు చేయగలుగుతారు. ఎట్లా అంటే ఎంతవరకు మీరు చెప్పిన పథకాలు చేయగలిగారో చూపించండి. ఒక ఒక చూసుకుంటే పెన్షన్ మీరు ఇచ్చేదేం కాదు, పెన్షన్ ప్రతి ఒక్కసారి అంత గతంలో కూడా ఇచ్చే ఉన్నారు పెన్షన్ అనేది, అది మీరు పెంచే పెద్ద గొప్ప ఏం కాదు. చూడండి, ఇప్పుడు మీరు చెప్పిన పథకాలలో ఎటువంటి పథకం అనేది అమలు చేశారో ఒకసారి మీరే మీ రెడ్ బుక్ అని అయ్యని ఈ అని వైసీపీ వాళ్ళ మీద దాడులు చేయడానికి రెడీ అయ్యి సిద్ధమవుతున్నారు కదా, అవి పక్కన పెట్టి మీరు చెప్పిన హామీలు ఏవైతే నెరవేరుస్తున్నారో అది ముందుకు తీసుకురా వస్తే మంచిది అంటున్నాము.
అంటే చెప్ చెప్తున్నారు కదా మేడం, మరి రెడ్ బుక్ పాలన కూడా స్టార్ట్ అయింది. ఆల్రెడీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒకసారి జైలుకి వెళ్ళొచ్చారు, నిన్నటికి నిన్న వల్లభనేని వంశీ గారు కూడా వెళ్ళారు. ఇంకా నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని అంటున్నారు. ఒక్కొక్క పిల్లర్ని తొలగించుకుంటూ వస్తున్నారు కదా.
ఏం కాదు, మా వైసీపీ నాయకుల్ని ఎవరు కూడా ఎటువంటి ఈ బెదిరింపులకు కానీ ఉడత ఊపులకి భ- భయపడే ఇది కాదు వైసీపీ నాయకులు. ప్రాణాలైనా అర్పిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని నెక్స్ట్ అయినా మేము గెలిపించుకుంటాము. మేము పోయిన తర్వాత అయినా మళ్ళీ మా తర్వాత ఇంకా నా నాయకులు కార్యకర్తలు పుట్టుకుంటూనే వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మేము ఉన్నామంటూ మీరు ఎంతమందిని అయితే అరెస్ట్ చేస్తారో చేసుకోండి, ఎంతమందిని అయితే మీరు ఆ, బాధ పెడతారో, ఎంతమందిని అయితే కనుమరుగు చేస్తారో, మేమైతే భయపడే పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారి జెండా పట్టుకునే తీరుతాము, వదిలే సమస్య లేదు. మీరు ఏ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం రాసుకుంటారు, ఏ రాజ్యాంగం రాసుకున్నా సరే భయపడే పరిస్థితి లేదని చెప్పగలుగుతారు.